సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. రహదారుల విస్తరణ, కూడళ్ల అభివృద్ధి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, hyderabad కు సంబంధించి గత ఏడాది కాలంలో జీహెచ్ఎంసీ ప్రణాళికా విభాగం పద్నాలుగు వేల చిల్లర నిర్మాణ అనుమతులను అయితే ఆమోదించింది. ఇందులో టీజీ బీపాస్ చట్టం ప్రకారం వెంటనే ఆమోదించిన పదివేల పైన ఉన్నాయి. అనుమతులు జారీలో జాప్యానికి తావు లేకుండా చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. అయితే ముఖ్యంగా భారీ నిర్మాణాలకు సంబంధించి దాదాపు నాలుగు వేల దరఖాస్తులను సింగిల్ విండో పద్ధతిలో ఆమోదించామని చెప్పారు. దీంతో రెండు వేల ఇరవై నాలుగు బల్దియాకు ఎనిమిది వందల పదిహేను కోట్ల ఆదాయం వచ్చింది. రోడ్ల విస్తరణ, ఎస్ఆర్డి లింకు రోడ్లు, కూడళ్ల అభివృద్ధి, పై వంతెనల నిర్మాణం, ఇతరత్రా ప్రాజెక్టులను వేగంగా పూర్తి చేశామని, కొత్త సంవత్సరంలో ఏడు వేల కోట్ల విలువైన పై వంతెనలు, అండర్ పాస్లు వంటి ముప్పై ఎనిమిది అభివృద్ధి పనులు అయితే భూసేకరణకు వేగంగా పూర్తి చేస్తున్నామని చెప్పారు. రెండు వందల కోట్లతో రోడ్ల విస్తరణ అయితే జరుగుతుందని చెప్పారన్నమాట. మొత్తంగాన ఈ విధంగా.
సో ఈ విధంగా మనం చూసుకుంటే hyderabad లో ఇరవై తొమ్మిది కూడళ్ళు, సైబరాబాద్లో ఇరవై ఐదు కూడళ్ళు, రాచకొండలో ముప్పై ఆరు కూడళ్ళు, మొత్తం తొంభై కూడళ్ళను అయితే ఇక్కడ నిర్మించాలన్నమాట. భూసేకరణ వ్యయం కూడా అయితే దాదాపు రెండు వందల ముప్పై మూడు కోట్లు అయితే అవుతుంది. తగిన నిర్మాణాలన్నీ కూడా పూర్తి చేయాలని డిసైడ్. సో ఈ విధంగా hyderabad లో మనకి మొత్తం సరౌండింగ్ అంతా కూడా చూసుకుంటే ఇప్పుడు రోడ్ల విస్తరణ అయితే జరగబోతుంది అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.